అంతా బాగుంది నాయన, తాగేదే పెద్దగా ఉండేది. ఇప్పుడు
పనులు చేసేటివి ఏం నిలబడిపోతున్నాయి, రోడ్లు బాగాలే, అన్ని బాగాలే.
రోడ్లు మరమ్మతు లేవులే.
మాకు వైసీపీ ప్రభుత్వంలో మాకు రూపాయి రాలే లెక్క. నా తాడిపత్రిలో ఇద్దరు బాగానే చేశారు, ఏ ప్రభుత్వం ఇచ్చినా ఒకటే.
ఈ అభివృద్ధి అంతా రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది.
ఆడవాళ్ళకు ఏం చేస్తారు వాళ్ళు అమౌంట్? రైతులు చేస్తే కనుక మేలవుతుంది కదా.
ఇక్కడ తాడిపత్రి నగర అభివృద్ధి ఇప్పుడున్న వైసీపీది జరిగింది, ఇంతకు ముందు టీడీపీతో బాగా జరిగింది?
ఇప్పుడు రెండు అట్లే ఉన్నాయి, బాగున్నాయి రెండు. వైసీపీ ఎట్లుంది, తెలుగుదేశం అట్లే ఉంది. అన్ని బాగానే చేస్తారు కదా, చేస్తారు, ఏమి ఇబ్బంది ఏం లే. అది ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
అదే ఇదే బాగుందిలే.
ఏది బాగుంది?
ఇదే వైఎస్ఆర్. వైఎస్ఆర్
అంటే ఇంతకుముందు టీడీపీలో పెన్షన్స్ రావట్లేదా?
రాలే.
ఎందుకు రావట్లేదు కదా?
ఏమో మాకు రాలే అప్పుడు.
ఓకే, ఇప్పుడు వాలంటీర్ వచ్చి ఇవ్వడం కానీ ఫస్ట్ తేదీ అవన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, ప్రజెంట్ ఇక్కడ మీకు డ్రైనేజీ అంటే కాలువలు కానీ రోడ్లు కానీ ఇక్కడ ఏమైనా స్పందించడం కానీ ఇప్పుడున్న బాగుందే?
చేసినాడు పెద్ద చేసినాడు మాకు ఆడ నందలపాటులో.
ఓకే, ఏం చేసినాడు?
అదే కాలువ అవి అవి ఇవి చేయించినాడు.
అంతా బాగుంది నాయన. ఈ తాగేదే పెద్దగా ఉండేది. ఇప్పుడు తాగే బ్యాండి పెట్టి చదివించినాడు జగనన్నే. అంగట్లు పెట్టి మొగళ్ళకి తాగి తాగి చచ్చిపోయి పిల్లల కొట్టి చంపుతున్నారు. అది ఒకటే తప్పు. జగన్ అన్ని బాగానే చేసినాడు. అది నేను ఆడదాన్ని అని చెప్తాను. ఆడోళ్ళు గోడు వినలేక
మళ్ళీ ఏం చేస్తే బాగుంటది?
అదే అది తీసేయాల.
ఏం తీసేయాలా?
బ్యాండీ షాపులు అది బాగుంటుంది. ఆయన ఏం చెప్పినా కానీ మేము పని చేస్తాం ఆయనకు.
అప్పుడు దాని పద్ధతి ప్రకారం అది బాగుంది, ఇది బాగుంది, ఇదే జగన్ది బాగుంది.
జగనన్న ప్రభుత్వంలో ఎందుకంటే అతను కొన్ని బాగా చేసినాడు.
ఎందుకు అట్లా? ఏమేమి చేసినాడు?
అదే ఆడవాళ్ళకి దుడ్లు అక్క చెల్లెలకి వేసేది పెట్టేది చేసేది ఇంతమంది.
ఓకే,
అన్నీ బాగున్నాయి, మనకేమి ఏమి ఇబ్బంది లేదు. ఏ గవర్నమెంట్ ఇబ్బంది లేదు.
ఓకే,
టీడీపీ ప్రభుత్వమే బాగుందంట. ఎందుకంటే ఇంకా ఈయన అంతా లే ఎవరికంటే వాళ్ళకు లెక్కలేసి చేస్తున్నాడు కాబట్టి.
అంటే అమౌంట్ ఇవ్వడం తప్ప
తప్పే కదా మరి. దవన పోయేటోళ్ళకల్లా ఇచ్చుకుంటా ఏదైనా ఉపయోగపడే వాళ్ళకి ఇవ్వాలా.
అంటే పేదవాళ్ళకి మేము సహాయం చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు.
పేదవాళ్ళు ఎవరికి ఇచ్చినాడు? పేదవాళ్ళకి ఇచ్చే సంతోషమే, పెద్దోళ్ళు దండిగా తినిపోతున్నారు లేయా.
అంటే ఆయన ఏమంటున్నాడంటే బిలో పావర్టీ లైన్ అంటే బిలో పేదవాడు అనేవాడు ఉంటాడు కదా, వాళ్ళకి కంపల్సరీ ఎవరు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి అంతున్నాయి అంటున్నారు.
అట్లా ఏం లేదు, అందరికీ వాళ్ళు పెద్దోళ్ళు కూడా తింటున్నారు, బీదోళ్ళు తింటున్నారు. ఇటు పనులు చేసేటివి ఏం నిలబడిపోతున్నాయి, రోడ్లు బాగాలే, అన్ని బాగాలే. అట్లా
రోడ్లు మరమ్మతులు లేవులే, రోడ్డు మరమ్మతులు లేవు అసలు.
ఓకే, అంటే రోడ్లు బాగా చేసినామంటున్నారు.
యా రోడ్డు వేసేసి అప్పుడు వేసేది సిమెంట్ రోడ్డు, ఇప్పుడు వేసిన రోడ్డు వేసిన మానవుడు లేరు.
ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వంలో బాగుందా?
మాకు వైసీపీ ప్రభుత్వంలో మాకు రూపాయి రాలే లెక్క.
ఓకే, ఏ ప్రభుత్వంలో బాగా వచ్చింది?
యా ప్రభుత్వంలో రాలే మాకు, యాది రాదు. వయసు లేదు కాబట్టి పింఛని రాదు, అమ్మబడి రాదు, ఏమి రాదు, ఊరిగా నిరాశగా ఉండవు అంతే.
ఓకే,
వస్తే మాకు యాభై ఏళ్ళకే పింఛని ఇస్తా అంటున్నాడు చంద్రబాబు నాయుడు, మూడు గ్యాసులు ఇస్తా అంటున్నాడు, పదహైదు వందలు నెలకు ఇస్తా అంటున్నాడు. అది వస్తేనే మేలు మాకు. ఈడు ఈ ప్రభుత్వం వస్తే మాకేం రాదు మా వరకు.
ఇప్పుడు జగన్ అనే బాగుందంటాము.
జగన్ అయితే బాగుంది.
నా తాడిపత్రిలో ఇద్దరు బాగానే చేశారు. ఏ ప్రభుత్వం ఇచ్చినా ఒకటే, ఇద్దరు డెవలప్మెంట్ ఏంది. ఆయన రోడ్లు వేసినాడు, ఈయన డెవలప్మెంట్ చేస్తున్నాడు, ఇంకా తప్పేముంది?
ఇప్పుడున్న ప్రభుత్వమే బాగా ఇచ్చింది.
అంటే కొన్ని కొన్ని పనులు జగన్ ఉన్నాయి, కొన్ని పనులు టీడీపీలో ఉన్నాయి.
ఓకే,
కొన్ని ఆయన చేసిన, కొన్ని ఈయన చేసినాడు.
జగన్ ప్రభుత్వం బాగుంది.
ఎందుకు?
పథకాలు వస్తున్నాయని. ఈ అభివృద్ధి అంతా రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది.
ఓకే, అంటే ఇంకా టీడీపీ హయాంలో చేయలేదంటారా?
జర జరగలే, ఆ పనులు జరగలే.
ఇప్పుడు మళ్ళీ వైసీపీ గవర్నమెంటే కదా.
వైసీపీ గవర్నమెంట్ అప్పుడు జరిగినంత పనులు ఇప్పుడు జరగలే.
ఎందుకు జరగట్లేదు? ఆయన కొడుకే కదా ఈయన.
కరెక్టే, రోడ్ల మీద తక్కువే.
టీడీపీ నుంచి జేసీ అస్మిత్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, వైఎస్ఆర్సీపీ నుంచి కేతిరెడ్డి పెద్దిరెడ్డి పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు బెస్ట్ అనుభవంలో కానీ ఇక్కడ చేయాలంటే కానీ?
ఇద్దరు ఓకే, బాగున్నారు, ఇద్దరు అనుభవమే.
ఇద్దరు అనుభవం.
అనుభవస్తుడు.
ఎవరు తొందరగా స్పందిస్తారు?
అయిపో పెద్ద అయిపోయి అయిపో చిన్న అయిపో అంతే తేడా ఏంది? సర్వీస్ ఏముంది? అంతా అయిపో పెద్ద అయిపోయి అయిపో చిన్న అయిపో.
ఓకే, స్పందించడం కానీ ప్రజల కష్టాలు
ఏం పెద్ద ఇద్దరు అంతే, ఇద్దరు సేమ్ టు సేమ్ ఒకటే కదా, చేసేవాళ్ళే కదా. వేరే వాళ్ళు అయితే తేడా వస్తుంది, చేసేవాళ్ళే కాబట్టి సేమ్ టు సేమ్ చిరిచేది పెట్టేది చేసేది బాగుంటుంది అంతా.
అనుభవం ఆయనకు అనుభవం లేదు. ఇప్పుడు పెద్దారెడ్డికి కొంత అనుభవం ఉంది, ఆయన కాడ అనుభవం ఉంది, పిల్లాయప్ప అట్లా.
అదే ఎవరు వస్తే బాగుంటుంది మీ వరకు?
చెప్తున్నానే, పెద్దారెడ్డి ఇదే వచ్చేదే మేలు, ఫ్యాన్ వచ్చేదే మేలు.
ఏమో అది చెప్పలేము, మా వరకేమో ఇంకా వైసీపీదే బాగుంటుంది.
రైతులకు బాగా చేస్తున్నారు కొద్దిగా, రైతుల వరకు ఇబ్బంది పెడితే కొద్దిగా ఇబ్బంది పడతారు, రైతుల వరకు ఇబ్బంది పడతారు చాలా. ఏదైనా కానీ రుణమాఫీ అట్లా చేస్తే కొద్దిగా రైతులు కానీ ఇదిగా ఫీల్ అవుతారు. రైతులకైతే లేదు కదా. ఆటో వాళ్ళకు చేనేత కార్మికులకు ఓన్లీ నలభై ఐదేళ్ళ వాళ్ళకు లే ఆడవాళ్ళకు ఏం చేస్తారు వాళ్ళు అమౌంట్? రైతులు చేస్తే కనుక మేలు అవుతుంది కదా. ఇప్పుడు ఆటో తోలుకునే వానికి వాడు ఇరవై రూపాయలు ఏడైనా ఎక్కి దిగినా కానీ ఇరవై తీసుకుంటాడు, కొంత దూరం పోతే నలభై నూరు అట్లా ఇప్పించుకుంటాడు. వాడైతే కనుక తీసుకుంటున్నాడు, వాడు అది తీసుకుంటున్నాడు, ప్లస్ మళ్ళా జగన్ ఇచ్చే పథకాలలో అది కానీ అమల్లో ఉంది కదా. మోడీ రెండు వేలు ఇస్తాడు, ఆ రెండు వేలు పడుతుందో పడదో అది తెలియదు. జగన్ ఇస్తున్నాడు, ఎంత ఇస్తున్నాడు? ఐదు వేల ఐదు వందలు ఇస్తున్నాడు. సంవత్సరానికి ఐదు వేల ఐదు వందలు మేము సంపాదించుకోలేమా? డై వారానికే సంపాదించుకుంటాం అది పనికి పోతే. డైలీ ఆరు వందలు ఏడు వందలు ఇస్తారు పనికి పోతే. ఆ ఐదు వేల ఐదు వేల ఐదు వందలు ఏం చేసుకుంటాం? ఒక పిండి మూట వేస్తే కనుక నిలబెడుతున్నాడు. ఒక ఒక ఏదన్నా కానీ కొనాలంటే మందులు ఏదైనా కానీ కొనాలంటే దాని మీద ఏదైనా కానీ ఇది చేస్తున్నాడు.
మనకేమి ఎవరు వచ్చినా ఒకటే, ఇబ్బంది ఏం లేదు, ఎవరు వచ్చినా ఒకటే.
మీ ఇంట్లో పిల్లలకి అందుతున్నాయా మన అమ్మ ఒడి?
మాకు ఏమి రావు.
ఎందుకన్నా?
మాకు బిజినెస్ ఉంది కాబట్టి ఏమి ఇయ్యరు.
ఓకే, అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో
ఏ దాంట్లో రాదు, టీడీపీలో లేదు, వైసీపీలో లేదు, ఏ దాంట్లో లేదు మనకి.
అనుభవస్తులు ఇద్దరు అనుభవస్తులే, ఇద్దరు రాజకీయ ఫ్యామిలీలే. అనుభవం ఏం బ్రహ్మాండంగా ఇద్దరికింది. ఆయన వల్ల ఆయన రాజకీయం వల్లే, ఇళ్ళ రాజకీయం వల్లే.
ప్రభాకర్ రెడ్డికి అయితే అనుభవం ఉంది, వాళ్ళ కొడుకు అయితే అనుభవం లేదు, తక్కువ. ఆయన తిరుగుతాడు కాబట్టి అనుభవం వస్తుంది అంతే. డెవలప్మెంట్ అయితే ఇద్దరు బాగా చేసినారు, ఆయనను తీసేయలేదు, ఈయనను తీసేయబట్టదు, ఇద్దరు మంచోళ్ళే, పర్వాలేదు. అది లెక్క.
వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళు ఉండడం మేలు అంటారా, వాళ్ళని తీసేయడం మేలు అంటారా?
ఉండడమే మేలు కదా సార్. మేము వెళ్ళకుండా వాళ్ళే తెచ్చిస్తారు కదా. మేము ముసలోళ్ళము, నడవలేము. పొద్దున్న లేస్తానే వచ్చి పెన్షన్ ఇస్తారు. అప్పుడు ప్రభుత్వం ఆటికి పోతే కానీ సాయంత్రం వరకు కాసుకోవాల్సిందే.
పర్ఫెక్ట్గా ఇస్తున్నారు వాళ్ళు, వచ్చి పొద్దున్నే వస్తున్నారు, దాంట్లో ఏమి అభ్యంతరమే లేదు.
ఉచిత బస్ పెడితే మేలు అంటారా, తీసేస్తే మేలు అంటారా?
తీసేసాని కాదు, వాళ్ళకు ఏడ మా మాకు జరగడం జరగడం తక్కువ అవుతుంది. బస్సులో ఎక్కడికైనా పోవాలంటేనా ఇంకా బస్సే ఫ్రీ కాబట్టి బస్సులోనే పోతారు. వయసు వాళ్ళకు పెడితే మేలు వస్తుంది, ఎవరైనా మాకు కొంచెం అన్నా ఎక్కుతారు, కొంచెం వాళ్ళకు బెనిఫిట్ మాకు బెనిఫిట్.
ఆటోలు అమ్ముకోవాల్సింది బయలుదేరి పని పోవాలా. టౌన్లో ఎవరికి పెట్టినా నష్టమే మాకు. ఊరు బయట పల్లెలకైతే మాకైతే ఇబ్బంది ఉండదు. ఇప్పుడు బస్ స్టాండ్ కాడ ఎక్కి దిగి మళ్ళీ ఆడెక్కి ఆడ దిగేటోళ్ళకైతే ఇంకా మేము ఇంకా ఆటోలు ఇంటికాడ పెట్టుకోవాల్సింది, ఇంకా బయలుదేరి పనికో యాదో దానికి పోవాల్సింది.
తీసేస్తే మేలు.
ఎందుకు?
ఏం అవసరం ఉంది, ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారులే తెలంగాణలో.
ఓకే, దానివల్ల మీకు ఏం నష్టం?
ఏం నష్టం అంటే మాకు ఏదో ప్యాసింజర్లు ప్రజలు తిరుగుతూ ఉంటారు, ఆడ ఆడ ఎక్కుతుంటారు దిగుతూ ఉంటారు.
ఓకే
ఇంకా డైరెక్ట్
మీకు ఆటో వాళ్ళు డబ్బులు ఇస్తున్నాడు కదా,
పదివేల పదివేలు దానికి దానికి ఎట్లా పదివేలకి నువ్వు సంసారం జరుగుతుంది? జగన్ చెప్పడం కదా ఇది.
ఉచిత బస్ ఇస్తున్నాము, ఆటో కార్మికులకు కూడా ఏం అన్యాయం లేదు అంటున్నారు.
లేదు, ఇవ్వడం లేదు, ఇక్కడ లేదు, అక్కడే అంత తెలంగాణ.
అవును, ఆల్రెడీ జగన్ ప్రభుత్వం ప్రకటించేసింది, టీడీపీ వాళ్ళు కూడా ప్రకటించేసినారు.
టీడీపీ ప్రకటించింది waste, T D P only.
Okay, T D P, Janasena, B J P ఈ మూడు పొత్తులు కలిసి జగన్ని ఓడిస్తాము అని చెప్పి అంటున్నారు. కంపల్సరీగా అది ఓడించగలరు అంటున్నారా?
ఓడిస్తారని అనుకుంటున్నారు అందరూ.
ఇప్పుడు why not one seventy five అంటున్నారు, కానీ వన్ సెవెంటీ ఫైవ్ లేదు ఏం లేదని చెప్పి చంద్రబాబు ధీమాతో చెప్తున్నారు. దాని పట్ల మీ స్పందన?
Why not seventy one seventy five ఎక్కడి నుంచి వస్తాయి? ఏమి రావులే, ముగ్గురు ఉన్నారు కదా, ఇళ్ళకు ఇళ్ళకు వస్తాయి, వాళ్ళకు వస్తాయి.
నారా లోకేష్ ఇంతకు ముందు ఎలక్షన్స్కి ఇప్పుడుకి చాలా మారారు అని చెప్పి ప్రజల స్పందన ఉంది, దాని వరకు మీ వరకు?
బాగా చైతన్యవంతుడు అయినాడు, బాగా మాట్లాడగలుగుతున్నాడు, అన్ని అందరికీ సమాధానాలు చెప్పగలుగుతున్నాడు, చైతన్యమే బాగున్నాడు.
రైతు భరోసా
రైతు భరోసా పిఎంకే రైతు భరోసా వచ్చింది, పిఎంకే వచ్చింది, ఇది కూడా వస్తూ ఉంటుంది.
అంటే మీకు ఇస్తున్నాడు ఇవ్వట్లేదు రైతు భరోసా?
ఎందుకు
కింద డబ్బులు ఇవన్నీ
సబ్సిడీ ఏమో పడితే పడి మాకు తెలుసుగా సబ్సిడీ కదా.
పెన్షన్ ఎంత వస్తుంది?
పెన్షన్ మూడు వేలు ఇస్తుంది.
మూడు వేలు వస్తుంది. ఇప్పుడు జగన్ బాగా ఇస్తున్నాడు పెన్షన్స్ కానీ ఇవన్నీ, ఇంతకుముందు టీడీ చంద్రన్న బాగా ఇస్తున్నాడా?
ఎవరైనా అంటే మాకు ఇప్పుడు ఇప్పుడు చెప్పాను నేను, యా గవర్నమెంట్ అయితే చేసిందే తప్పదు అది.
ఓకే,
యా గవర్నమెంట్ అయితే తప్ప తప్పదు అది. అంతే.
ఎవరు వస్తే మళ్ళీ బాగుంటుంది?
ఎవరైతే బాగా ఎవరు బాగుంటే
మీ వరకు ఇప్పుడు పొలాలకు సబ్సిడీ ఇవ్వడం కానీ, రైతు విత్తనాలు ఇవ్వడం కానీ.
రైతులు అప్పుడే బాగుస్తుంది.
ఎవరు?
చంద్రబాబు నాయుడు రైతులు బాగుస్తుంది. శనిక్కాయలు విత్తనం వస్తాడా, శనిగలు విత్తనం వస్తాడా.
ఇప్పుడు ఇవ్వట్లేదా సరిగ్గా?
ఇప్పుడు సరే లెక్క కడితే పది నాలుగు వస్తాయి. లెక్క కట్టాలా, అవసరం పడితే లెక్క లెక్క కట్టకపోతే రావు. అది చూడండి.
అనుభవం బాగుందంటే అనుభవం మనం చెప్పలేం కదా సార్. వాడు ఇంతకుముందు ఎప్పుడు దిగలేదు కదా రాజకీయాలకి. అనుభవం అంటే పెద్దల తరం నుంచి అనుభవం వస్తుంది. అట్లా.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మద్యపాన నిషేధం అని చెప్పి కల్తీ మద్యం అని అమ్ముతున్నారు అని చెప్తున్నారు. దాని పట్ల మీ స్పందన?
అంటే ఇప్పుడు కల్తీ మందని మొత్తం యావత్ ప్రజలకే తెలుసు కదా, ప్రభుత్వానికే తెలుసు కదా. ఏమేం చెప్పాలి అంటే అలవాటు ఉంది కాబట్టి చదువుతున్నాం అంతే. అది
ఇంతకు ముందు మద్యం బాగుండేది, ఇప్పుడు బాగుండేది?
మధ్య ఇంతకుముందే బాగుండేది.
ఓకే.
ఇంతకుముందు అంటే ఒకటే బ్రాండ్ దొరుకుతుంది, మేము తాగేటోళ్ళం కాబట్టి ఒకటే బ్రాండ్. ఇప్పుడు నాన్న కల్తీ మంది అయితే కన్ఫర్మ్.
ఓకే.
వాలంటీర్ లేని సార్ ఏంది ఇప్పుడు అది ఎంత కారలు ఇచ్చినారే పొలం వాళ్ళకి చూపించుకునేటి అయ్యిరు లేకపోతే శనగ ఎత్తాం, శనగకు డబ్బులు పడతాయి రాపిచ్చు రాపిరు మాకు. ఎన్ని ఆరు ఎకరాలు శనగ ఎత్తాము, దానికి లెక్క పడుతుందా ఎటు ఇటు రాపిస్తా అంటే రాపిరు కానీ రాపిరు. వాళ్ళ నాటి పోయి వీళ్ళ నాటి పోయి అనొచ్చా వాళ్ళు అంటారు చెప్పు, అది తప్పు కదా వాళ్ళది. మళ్ళీ బియ్యం అన్నీ లెక్కసారంగా ఇస్తాను వీళ్ళని మనం అనకూడదు.
వాళ్ళు ఉంటే మేలా తీసేస్తే
ఏంది మేలు పత్రికలు అక్కడ బాగా ఎక్కించినారు. బరుగుడ్డు పేడకాలు తీసి తోట తీయటంలో అది ఎక్కువ గుడ్డు ఏం లేదు నా కొడుకైతే భయంగా చేస్తాడు. అట్టేటోళ్ళకి ఇస్తారా?
జగన్ వస్తే మేలు అంటారా, చంద్రబాబు వస్తే మేలు?
ఎవరు మాకు రైతులకు రుణమాఫీ అంటారో వాళ్ళకే వేస్తారు ఓటు. ఓకే.
అంతే.
ఏమో జగన్ వస్తే మేలు నాయనా.
జగన్ వస్తే మేలు.
ఎందుకు అట్లా?
అట్లా ఎందుకంటే అతను చేసినాడు బాధ్యత ఉండే కాదు. కొంతమంది ఇతని మీద అది ఇది అంటారు. ఎవరు జగన్ అన్నకి నాకు తెలిసి వాళ్ళు అతని మేలు.
పిల్లలకు చదువుకున్న పిల్లలకు ఉద్యోగం కల్పించేవాడు కావాలి మనకు.
ఎవరు కల్పిస్తారు అనుకుంటున్నారు?
ఇంతకుముందు IT రంగం చేసే వాళ్ళు కావాలా?
ఎవరు చేసినారు ఓకే.
ఇంతకుముందు అయితే చంద్రబాబు నాయుడు చేసినాడు.
చంద్రబాబు నాయుడు వస్తేనే మేలు.
చంద్రబాబు వస్తే
జగనే వస్తే మేలులే.
నాకు చంద్రబాబు నాయుడు కావాలనుకుంటా, ఒకరు జగన్ కోరుకుంటారు. నాకు చంద్రబాబు నాయుడు అంటే ఇష్టము, ఎందుకంటే మా బీజేపీతో కలిసినాడు కాబట్టి. లేకపోతే లేదు. నేను ఆర్ఎస్ఎస్ కార్యకర్తను, నాకు బీజేపీ కలిస్తే ఓటేస్తా, లేకుంటే బేయను. అది
జగన్.
జగన్ వస్తే ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు చేసిన పథకాలు బట్టి అంతే కదా.
జగనే మేలు ఇప్పుడు.
జగన్ వస్తే మేలు.
ఎందుకు?
కొన్ని పథకాలు ఇచ్చినారు కాబట్టి అంతే, ఏం లేదు. ఆయన ఏం చేయలే, మనకి కొన్ని పథకాలు ఉన్నాయి, ఆ పథకాల వల్ల ఏమైనా రావచ్చు.
జగన్ కొనసాగిస్తే మేలు.
ఓకే, ఎందుకు?
ఎందుకంటే బీద బిక్కు అభివృద్ధి అభివృద్ధులు ఎక్కువ ఉన్నాయి, తింటున్నారు డబ్బులు. అది ఒకటి. టీడీపీ గవర్నమెంట్లో చెప్పినట్టు చేయలేదు. రైతులకు రైతు భరోసా చెప్పి రెండు కంతులు పెండింగ్ పెట్టినాడు. అట్లాంటి చెప్పినట్టే పెండింగ్ పెట్టుకున్నాడు. అది.